అందరికీ నమస్కారం. Welcome to MC media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఈ 2025-26 అకాడమిక్ ఇయర్కి స్కూల్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సరే, ప్రభుత్వ స్కూల్స్ గురించి పక్కన పెట్టేస్తే మెయిన్ టాపిక్ ఏంటంటే ఈ యొక్క ప్రైవేట్ స్కూల్స్ గురించి. ఈ యొక్క ప్రైవేట్ స్కూల్స్ ఏ విధంగా ఫీజులు వసూలు చేస్తూ ఉన్నాయి, ఆ వసూలు చేసిన ఫీజుకి ఆ యొక్క విద్యార్థులకి, ఆ యొక్క తల్లిదండ్రులకి న్యాయం జరుగుతూ ఉందా లేదా, ఎంతెంత వసూలు చేస్తూ ఉన్నారు, అంత వసూళ్ళకి వీళ్ళు ఇచ్చే అవుట్పుట్ ఉందా లేదా, ఈ యొక్క స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి అనే దాని గురించి, ఆ యొక్క ఫీ స్ట్రక్చర్స్ కూడా ఏ విధంగా రన్ చేస్తూ ఉన్నారు, మరి ఇవన్నీ కూడా ఇంత ఫీజులు వసూలు చేయొచ్చా లేదా, మరి ఇవన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి వెళ్తూ ఉన్నాయా లేదా, మరి ఈ భారం అంతా కూడా ఎవరి మీద పడతా ఉంది, ఈ ఫీజులు కట్టలేక ఎలా ఇబ్బందులు పడతా ఉన్నారు అనే దాని గురించి ఈరోజు వీడియో. అయితే ముందుగా మనం ఈ యొక్క స్కూల్స్ యావరేజ్గా ఈ యొక్క ఫీజులు ఏ విధంగా ఉన్న ఫీ స్ట్రక్చర్స్, బుక్స్ కానీ, యూనిఫామ్ ఫీజు కానీ, అడ్మిషన్ ఫీజులు కానీ, ఇంకా బస్ ఫీజులు కానీ, ట్యూషన్ ఫీజు కానీ, ఇవన్నీ కూడా యావరేజ్గా ఎలా మెయింటైన్ చేస్తూ ఉన్నారు వీళ్ళు అనేది ఒకసారి మీకు కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానికే ఈరోజు ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మనం ప్రైవేట్ స్కూల్ ఫీజు చూసుకుంటే నార్మల్ స్కూల్స్ అంటే కొంచెం పల్లెటూర్లకి దగ్గరగా గాను కొంచెం తక్కువగా స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో చదివించాలి అనే ఉద్దేశంతో నార్మల్ స్కూల్స్లో చదివించే వాళ్ళకి ట్యూషన్ ఫీజు వచ్చి దాదాపుగా 25,000. అంటే నేను చెప్తా ఉన్నాను, ఈ యొక్క నర్సరీ నుంచి 10th వరకు కూడా యావరేజ్గా 25,000 నుంచి 50,000 వరకు, అంటే ఈ యొక్క బిలో ఫిఫ్త్ అబోవ్ 25,000 నుంచి 50,000 వరకు ఈ యొక్క ట్యూషన్ ఫీజు ఉంది. మరి యొక్క బుక్స్ ఫీజు వచ్చి 3,000 నుంచి 5,000 వరకు చూపిస్తూ ఉన్నారు. తర్వాత యూనిఫామ్ ఫీజు వచ్చి 5,000 చూపిస్తూ ఉన్నారు. మరి బస్ ఫీజు వచ్చి దూరాన్ని బట్టి మినిమం 10,000 బస్ ఫీజు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మరి అది కాకుండా ఒక మిడిల్ క్లాస్ కొంచెం పర్లేదు అని చూపించుకునే స్కూల్స్ అయితే 40,000 నుంచి 70,000 వరకు ఈ యొక్క ట్యూషన్ ఫీజు వసూలు చేస్తూ ఉన్నారు. మరి బుక్స్ ఫీజు వచ్చి 5,000 నుంచి 10,000 వరకు గుంజుతూ ఉన్నారు. మరి యూనిఫామ్ ఫీజు వచ్చి 5,000 నుంచి 10,000 వరకు తీసుకుంటా ఉన్నారు. ఇక బస్ ఫీజు వచ్చి 10,000 నుంచి 15,000 వరకు, ఇక దూరం బట్టి కానీ అంతకు మించి ఈ యొక్క బస్ ఫీజు వసూలు చేస్తా మనకి కనిపిస్తూ ఉంది. మరి అది కాకుండా కార్పొరేట్ స్కూల్ టైప్ అంటే ఈ యొక్క టౌన్లో మెయింటైన్, సిటీలో మెయింటైన్ చేసుకుని, మరీ కార్పొరేట్ గురించి నేను చెప్పట్లేదు, ఈ ఏరియాలో కొంచెం ఎక్కువగా నారాయణ, చైతన్య ఇలాంటి స్కూల్స్ ఈ ఏరియాలో మెన్షన్ చేసుకునే స్కూల్స్కి వచ్చి దాదాపుగా 50,000 నుంచి 1,00,000 వరకు ట్యూషన్ ఫీజు ఉంటా ఉంది. అది కాకుండా బుక్స్ ఫీజు వచ్చి 10,000 నుంచి 15,000, 20,000 వరకు కూడా బుక్స్ ఫీజు వసూలు చేస్తూ ఉన్నారు. మరి యూనిఫామ్ ఫీజు కూడా 10,000 నుంచి 15,000 వరకు వాళ్ళకి స్ట్రక్చర్ చూపిస్తున్నారు. ఇక బస్ ఫీజు 15 నుంచి 20,000 వరకు ఈ యొక్క బస్ ఫీజులు కూడా చూపిస్తూ ఉన్నారు. ఒక పిల్లగానికి, ఒక బాబు కానీ ఒక పాప కానీ నర్సరీ దగ్గర నుంచి 10th class చదివించాలి అని అంటే తక్కువలో తక్కువగా ఎటు చూసుకున్నా సరే వాళ్ళు ఇంకా మిగతా ఖర్చులు ఇవన్నీ చూసుకున్నా సరే 70,000 నుంచి 1,00,000 వరకు, 70,000 నుంచి 1,00,000 వరకు ఫీజు వసూలు చేస్తూ ఉన్నాయి ఈరోజు ప్రైవేట్ స్కూల్స్. సరే, దానికి తగ్గట్టు కొన్ని స్కూల్స్ అయితే అవుట్పుట్ ఇస్తూ ఉన్నాయి. మరి అన్ని స్కూల్స్ ఆ స్కూల్ని చూసి మేము కూడా అదేవిధంగా ఫీ స్ట్రక్చర్ ఇవ్వాలి, లేకపోతే మార్కెట్లో మేమేం చెప్పలేకపోతున్నామేమోనని చెప్పేసి బ్యాడ్ వచ్చేస్తుందని చెప్పేసి వీళ్ళు కూడా అదే ఫీ స్ట్రక్చర్. కానీ స్కూల్ ఆ స్టాండర్డ్స్ ఇస్తుందా అని అంటే స్కూల్లో ఆ బేస్ కానీ ఆ స్టాండర్డ్స్ కానీ చూపించలేకపోతూ ఉన్నారు. కానీ ఇక్కడ ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్స్లోనే చదివిస్తే పిల్లలు కొంచెం అభివృద్ధిలోకి వస్తారు, వాళ్ళకి మంచి నాలెడ్జ్ వస్తుందని చెప్పేసి తల్లిదండ్రులందరూ కూడా ఎగబడతా తప్పనిసరి పరిస్థితుల్లో తప్పక అదే స్కూల్లో జాయిన్ చేసి చదివించాల్సి వస్తుంది. మరి ఈ రకంగా ఇక్కడ లక్షల్లో ఫీజు వసూలు చేస్తా ఉన్నా సరే మరి దీనిపైన ఎవరు కూడా ఎందుకని గవర్నమెంట్ స్పందించడం లేదు, గవర్నమెంట్ ఎందుకని పట్టించుకోవట్లేదు? విద్యా వ్యవస్థను బాగు చేస్తానంటే కేవలం ప్రభుత్వానికి ప్రభుత్వ స్కూల్స్ మీదే మానిటరింగ్ కాదు, ప్రతి ప్రైవేట్ స్కూల్ కూడా ప్రభుత్వంలో భాగంగానే ఉంటుంది, ప్రభుత్వ యొక్క సూచనలకు అనుగుణంగానే నడవాలి ఈ యొక్క రాజ్యాంగంలో. మరి అలాంటప్పుడు ఈ యొక్క ప్రైవేట్ స్కూల్స్ మీద ఎందుకని పట్టించుకోవట్లేదు? ప్రైవేట్ స్కూల్లో చెప్పిందే ఫీజు అవుతుంది, చేసిందే ఫీజు అవుతా ఉంది. ఎవరైనా పిల్లగాన్ని తీసుకెళ్ళి స్కూల్లో జాయిన్ చేయాలి అని అంటే వాళ్ళు ఏదైతే ఒక ఫీ స్ట్రక్చర్ రాసిస్తారో మరి ఆ ఫీ స్ట్రక్చర్కే ఒక 1000 అటు ఇటు తప్ప రిమైనింగ్ మొత్తం కూడా వసూలు చేస్తూనే ఉన్నారు. మరి ఇంత ఫీ స్ట్రక్చర్ నడుస్తూ ఉన్నానంటే అసలు వీళ్ళిచ్చే స్టాండర్డ్స్, వీళ్ళిచ్చే అవుట్పుట్ స్కూల్ నుంచి ఆ విధంగా ఉందా అనేది కూడా చెక్ చేసుకోవాలి గవర్నమెంట్. మరి గవర్నమెంట్ నుంచి తరపు చూపిస్తా ఉన్న ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా మరి స్కూల్స్ మీద ఎందుకని మానిటరింగ్ చేయలేకపోతా ఉన్నారు? స్టార్టింగ్ దశలో ప్రతి స్కూల్కి వెళ్ళి మీ యొక్క ఫీజు ఈ యొక్క గవర్నమెంట్కి అనుగుణంగా ఉందా లేదా, మీరు ఎందుకని ఈ విధంగా స్కూల్ ఫీజును ఇంత వసూలు చేస్తూ ఉన్నారు, మీరు పెట్టిన ఫీజుకి మీ యొక్క స్కూల్స్ యొక్క ఫౌండేషన్ కానీ, మీ యొక్క స్కూల్ ఫెసిలిటీస్ కానీ, యొక్క బస్సెస్ కానీ, ఫ్యాకల్టీ కానీ ఇవన్నీ కూడా అదే రీతిలో ఉన్నాయా లేదా అని చెప్పేసి ఈ యొక్క లోకల్గా ఎవరైతే వాటిపైన అధికారులు ఉన్నారో వాళ్ళు ఎవరైనా చెక్ చేస్తూ ఉన్నారా అంటే అది ఎక్కడా కూడా కనిపించడం లేదు. తూతూ మంత్రంగా మమా మాదిరిగా వాళ్ళు అయ్యా మేము ఒక క్లాస్ రూమ్కి, చిన్న క్లాస్ రూమ్కి 20 మంది పట్టే క్లాస్ రూమ్కి మేము 50 మందిని గొర్రెల మాదిరి ఆ యొక్క రూమ్లో పెట్టి మేపుతూ ఉంటాం, తోలుతూ ఉంటాం, కాస్తూ ఉంటాం, మీరు చూస్తూ ఉండండి అని అంటే మరి మాకెంత అనే విధంగా వీళ్ళు తీసుకొని గమ్మున కూర్చోవడం వల్ల ఈ యొక్క పిల్లల భవిష్యత్తు అధోగతి, తల్లిదండ్రులపైన అప్పుల భారం పడతా ఉంది. మరి ఇవన్నీ కూడా సమాజంలో ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇలాంటి వాటి మీద గవర్నమెంట్ ఎందుకు దృష్టి పెట్టట్లేదు? ఫీజులు వసూలు చేస్తున్నారని చెప్పేసి గవర్నమెంట్కి ఆ యొక్క అధికారులకి తెలియదటారా? మరి ఇవన్నీ కూడా తెలిసినా సరే ఎందుకని పట్టించుకోవట్లేదు? అదేమని స్కూల్ ఫీజులు ఎందుకని ఇంత పెంచుతున్నారు అని చెప్పేసి ఎవరైనా కానీ ప్రశ్నిస్తే గవర్నమెంట్ నుంచి అమ్మఒడి పట్టడం లేదా?
గవర్నమెంట్ నుంచి మీకు 13,000 అమ్మఒడి పడుతుంది కదా, అవి కట్టేయండి, రిమైనింగ్ ఎక్స్ట్రా మీరు వేసుకొని కట్టండి అని చెప్తా ఉన్నారు. అంటే పిల్లగాడిని నీట్నెస్ మెయింటైన్ చేసుకోవడానికి, ఆ పిల్లగాడు స్కూల్ పంపించడానికి ఆ తల్లి పెట్టే ఖర్చు తప్ప ఫీజు కట్టమని చెప్పేసి అక్కడ ఏం కాదు. ఆ తల్లికి వందనం ఎందుకు చెప్తా ఉన్నారు? గత గవర్నమెంట్ వేసినా ఇప్పుడు గవర్నమెంట్ వేసినా అవి ఆ యొక్క తల్లి పిల్లగానికి పంపించేదానికి సమకూర్చుకోవడానికి కావలసిన వస్తువులను కానీ ఆ యొక్క తల్లికి వందనం కింద ఇస్తూ ఉన్నారు. అంతే తప్ప ఫీజు కట్టి మిమ్మల్ని పంపించమని ఏం చెప్పట్లేదు. కానీ మీరు ఆ తల్లికి వందనం పేరుతో చెప్పుకొని ఫీజులు మరింతగా ఇంకా పెంచుకుంటూ పోతూనే ఉన్నారు తప్ప ఈ యొక్క భారాన్ని తల్లిదండ్రులపై ఈ యొక్క అప్పుల మోతని మోగిస్తూ ఉన్నారు తప్ప మీరు దానికి సంబంధించి ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. మరి ఒక్కసారి మనం చూస్తూ ఉన్నాం ఈ యొక్క ఫీజులు ఏ స్కూల్లోకి వెళ్ళినా సరే ఫీజులు మోత, ఒక మాదిరి మోత కాదు, మంటెక్కిపోతూ ఉంది తల్లిదండ్రులకి ఆ ఫీజులు కట్టలేక. మరి ఎంతమంది మొరాయించుకున్నా, ఎంతమంది మొరపెట్టుకున్నా ఈ యొక్క ప్రైవేట్ స్కూల్స్ యొక్క ఫీజుల పైన గవర్నమెంట్ ఎందుకని పర్టికులర్గా స్పందించడం లేదు? మరి సాక్షాత్తు ఈ యొక్క విద్యాశాఖ మంత్రి కూడా గవర్నమెంట్లో భాగమైన నారా లోకేష్ గారు, మరి ఆయన ఎందుకని ఈ యొక్క విద్యా వ్యవస్థ పైన పట్టు సాధించలేకపోతా ఉన్నారు? ఈ విద్యా వ్యవస్థలో జరుగుతూ ఉన్న ఈ యొక్క దోపిడీని, మాఫియాని ఎందుకని అరికట్టలేకపోతా ఉన్నారు అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఇదే విధంగా మాట్లాడకుండా ఉంటే ఈ సంవత్సరం ఎలా ఉంటే మరో సంవత్సరం ఈ లక్ష 2 లక్షలు అవ్వచ్చు. మరి అందరూ చదివించుకోవాలి, ప్రైవేట్ స్కూల్స్లో చదివించుకోవాలనే అందరి తల్లిదండ్రులకి కూడా ఆశ ఉంటుంది. మరి యొక్క ఆశని నిర్వీర్యం చేయకుండా ఫీజులు కూడా సమపాళ్ళలోనే చక్కగా పద్ధతి మెయింటైన్ చేసుకుంటా తల్లిదండ్రులు కూడా కట్టే విధంగా, వాళ్ళ మీద కూడా భారం పడకుండా వాళ్ళు కూడా కట్టే విధంగా మీ యొక్క ఫీజు స్ట్రక్చర్ని అరేంజ్ చేసుకోవాలి. దానికి ప్రభుత్వం కూడా వీళ్లపైన కొంచెం కన్నెర్ర చేయకపోతే విచ్చలవిడి మాఫియా కింద తయారైపోతుంది ఈ యొక్క విద్యా వ్యవస్థ. మరి ఇంతమంది మొత్తుకున్నా ఎవరు చెప్తా ఉన్నా సరే ఈ గోడు ప్రభుత్వానికి ఎందుకని పట్టడం లేదు? ఈ రకంగా నేను జస్ట్ రఫ్గానే వేసాను ఈ ఫీజులు, ఇంకా ఎక్కువే ఉండొచ్చు, ఇంకా మహా తగ్గితే ఒక 5,000 తేడాలో ఉంటుంది తప్ప ఇంతకు మించి తగ్గడానికి ఏ స్కూల్లోనూ కూడా లేదు. వాళ్ళు ఇచ్చే విద్య అంత లేకపోవచ్చు, కానీ ఎవరు మాట్లాడటం లేదు కదా, మనం అడిగినంత ఇస్తున్నారు కదా అని చెప్పేసి వేరే దారి లేక ప్రత్యామ్నాయం లేక చదివిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఫీజులు పెంచుకుంటూ పోతూ ఉన్నారు. దీనిపైన ప్రభుత్వం ఎందుకని ఒక కట్టడి, ఒక కట్ ఆఫ్ ఎందుకు పెట్టలేకపోతా ఉంది? వీళ్ళకి వాళ్ళకి మధ్యన ఏమన్నా ఇక ప్రైవేట్ స్కూల్స్ గవర్నమెంట్కి ఏమన్నా ఒప్పందాలు, ఏమన్నా చీకటి ఒప్పందాలు ఏమన్నా ఉన్నాయా? తల్లిదండ్రులే కదా వాళ్ళే కూలీనాలు చేసుకుని ఏదో రకంగా చదివించక చేస్తారా? మనం చెప్పినంత కట్టక చేస్తారా? లేకపోతే గవర్నమెంట్ స్కూల్స్ చేసుకుంటారు, లేకపోతే చచ్చినట్టు ఫీజు కట్టలేకపోతే గవర్నమెంట్ స్కూల్లో పడేసుకోవాలి. గవర్నమెంట్ స్కూల్లో ఏ విధంగా ఉంటుంది అనేది అందరికీ తెలిసిందే. మరి ఆ స్కూల్లో వేయకుండా ఏదో రకంగా ఇక్కడే చచ్చినట్టు చదివిస్తారులే అని చెప్పేసి అహంకారపూరితమైన వ్యవస్థ ఏమన్నా నడపాలని చూస్తూ ఉన్నారా? ఏం జరుగుతూ ఉంది విద్యా వ్యవస్థలో? విద్యా వ్యవస్థ రాను రాను ఒక పెద్ద మాఫియా కింద మారిపోయేటట్టుగా ఉంది. మరి దీనిపైన అస్సలు డ్రగ్స్ కన్నా, లేకపోతే ఈ యొక్క గంజాయి కన్నా, ఈ యొక్క మద్యం కన్నా అత్యధిక ప్రమాదమైన మాఫియా విద్యా వ్యవస్థలో నడుస్తూ ఉందని చెప్పేసి ఈ యొక్క గవర్నమెంట్ ఎందుకని కళ్ళు తెరవలేకపోతుంది అనేది కూడా ఆలోచన చేయాలి. ఫీ స్ట్రక్చర్ ఈ విధంగా ఉంది. మరి వాళ్ళు ఇదే ఈ ఫీజు స్ట్రక్చర్కి సంబంధించి దానికి అనుగుణంగా వాళ్ళ యొక్క స్కూల్స్ కానీ, వాళ్ళ యొక్క విద్యా బోధన కానీ, వాళ్ళ యొక్క వ్యవస్థలు కానీ ఉన్నాయా అని అంటే ఒకసారి వాటిలో కూడా వెళ్దాం. ఇక్కడ చూసుకుందాం. ఏమని, స్కూల్ బస్సెస్ నడపడానికి ఏ ఒక్క బస్సుకైనా సరే పెట్టే డ్రైవర్కి లైసెన్స్ ఉండదు, సరైన వయసు ఉండదు. అసలు మీరు గమనించండి, తిరిగే ప్రతి 10 బస్సుల్లో ఖచ్చితంగా 8 బస్సులకి లైసెన్సులు ఉండవు. 100కి 200% కూడా ఉండకుండానే నడుస్తాయి ఆ యొక్క బస్సులు. మరి బస్సులు ఫిట్నెస్లు ఉండవు. ఆ బస్సులు ఖచ్చితంగా ఎప్పుడు కొన్న బస్సులో లేకపోతే వదిలేసిన ఆర్టీసీ బస్సును తీసుకొచ్చి బాగు చేయించుకొని ఈ యొక్క స్కూల్స్లో రన్ చేస్తూ ఉన్నారు. మరి ఈ రెండు వ్యవస్థల మీద మానిటరింగ్ చేసుకునేది ఎవరు? మనకి ఆర్టీఓగా చూపిస్తారు. మరి ఆర్టీఓ గారు ఎందుకని పర్మిషన్ ఇస్తూ ఉన్నారు వీళ్ళకి అనేది ఒకసారి అర్థం చేసుకోండి. మరి ఆ రకంగా స్కూల్ యొక్క బస్సుల్లో కూడా పరిమిత సీట్లు కాకుండా ఇష్టం వచ్చినట్లు ఎంతమందిని పడితే అంతమందిని ఎక్కిచ్చేసి ఆర్టీసీ బస్సులు మాదిరి కుక్కి పిల్లల్ని పంపిస్తా ఉంటే మరి యొక్క ఆర్టీఓ గారు ఏం చేస్తూ ఉన్నారనేది నాకు అర్థం కావట్లేదు. మీరు చూసుకుంటే ఫీజు కనీసం ఈ క్లాస్కి ఇంతమంది ఉండాలి, ఈ బస్సుకి ఇంతమంది ఉండాలి, ఇన్ని అడ్మిషన్లు జరగాలి అనే ఒక రూల్ కూడా లేదు. ఎంతమంది వస్తే అంతమందిని జాయిన్ చేసుకోవడం, ఎంతమంది వస్తే అంతమందిని ఈ యొక్క బస్సులో కుక్కి పంపించడం తప్ప వాటికి ఒక నిబద్ధత, వాటికి ఒక రూల్ ఉండాలని చెప్పేసి ఎక్కడా కూడా ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు. మరి రెండింటిపైన ఖచ్చితంగా ఈ యొక్క ఆర్టీఓ గారికే అజమాయిషీ ఉంటుంది. మరి ఆయన కూడా పట్టించుకొని ఇలాంటి వాటి అన్నిటికీ కూడా ఖచ్చితంగా చెక్ పెట్టాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఆ యొక్క స్కూల్ ఏదో ఒక చిన్న బిల్డింగ్ పెట్టుకొని డబుల్ బెడ్రూము, త్రిబుల్ బెడ్రూము, లేకపోతే కొంచెం పెద్దది పెట్టుకొని మాది కూడా కార్పొరేట్ స్కూలే, మీరు కూడా ఇక్కడికి రండి, మా స్కూల్లో జాయిన్ చేయండి, మాది కూడా నేమ్ వచ్చి కార్పొరేట్ స్కూలే, అక్కడ ఫ్రాంచైజ్ తీసుకున్నాం, ఇక్కడ ఫ్రాంచైజ్ తీసుకున్నాం మేము అని చెప్పేసి ఆ యొక్క పేరు మీద ఈ విధంగా కొన్ని స్కూల్స్ కూడా రన్ చేస్తూ ఉన్నాయి. మరి వాటికి కావలసిన పరిమితులు ఉన్నాయా లేదా అవన్నీ కూడా ఈ యొక్క అధికారులకి అనవసరం. మనం ఏమన్నా చెల్లించామా, ఆ యొక్క మనం ఏమన్నా చెల్లించామా, దానికి సంబంధించిన లైసెన్సులు ఇచ్చేసామా, ఇంకంతే కథం, అంతే తప్ప ఆ స్కూల్స్ నిజంగానే కావలసిన పరిమితులు ఉన్నాయా లేదా, ఆ స్కూల్కి సంబంధించిన ప్లే గ్రౌండ్ కానీ, స్కూల్కి సంబంధించిన ఫైర్ ఏదైతే ఫైర్ సిబ్బంది కానీ, ఇక ఫైర్ ఎక్విప్మెంట్స్ కానీ అక్కడ ఉన్నాయా లేవా, గ్రౌండ్ కానీ, ల్యాబ్స్ కానీ, కంప్యూటర్ ల్యాబ్స్ కానీ, ఇక కెమికల్ ల్యాబ్స్ కానీ ఇవన్నీ ఉన్నాయా, మెయింటైన్ చేస్తున్నారా లేదా, వీటన్నిటిని కూడా అనవసరం. కానీ మనం లైసెన్స్కి అప్లై చేసుకుంటే అసలు అక్కడ స్కూల్ ఉందో లేదో కూడా తెలియకుండా లైసెన్స్లు ఇచ్చేసే పరిస్థితులు కూడా ఈ రోజులు కనిపిస్తూ ఉన్నాయి మనకి. అది కాకుండా మెయిన్ అసలు పిల్లలు జాయిన్ చేస్తూ ఉన్నాం, ఆ యొక్క ఫ్యాకల్టీ ప్రాపర్ ఫ్యాకల్టీ ఉంటుందా లేదా, వాళ్ళందరూ కూడా మెచ్యూర్డ్ ఫ్యాకల్టీ కాదా, పిల్లల్ని తీర్చిదిద్దగలరా లేదా, ఇవన్నీ కూడా అనవసరం. అసలు స్కూల్స్లో కూడా పిల్లల్ని జాయిన్ చేసేటప్పుడు తల్లిదండ్రులు కూడా ఫ్యాకల్టీ ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, వాళ్ళని ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నారు, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లు ఏంటి, వాళ్ళ యొక్క ఇవన్నీ వాళ్ళకున్న అర్హతలు ఏంటి ఈ యొక్క పిల్లలకు బోధించడానికి, వీటన్నిటినీ కూడా ఏమీ కూడా బయట పెట్టకుండా వీటన్నిటినీ కూడా ప్రాపర్గా ఈ యొక్క ఏదైతే దీనిపైన అధికారి ఉంటారో ఆ అధికారులకి కూడా ఇన్ఫర్మేషన్ పెట్టే రూల్ కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు ఎవరైనా 10th pass అయితే ఖాళీగా ఉంటే వాళ్ళందరినీ కూడా తీసుకొని యొక్క స్కూల్లో ఫ్యాకల్టీ కింద చూపిస్తూ ఉన్నారు చాలా స్కూల్స్లో. మరి వీటన్నిటికీ కూడా ఫీజులు వచ్చేమనో ఖచ్చితంగా హై లెవెల్ కార్పొరేట్ స్కూల్ లెవెల్లో ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ఫ్యాకల్టీ చూస్తే 10th fail, 10th pass, అంతకు మించి ఏమీ కనిపించట్లేదు. కానీ ఏం చేస్తాం, ప్రత్యామ్నాయం లేకుండా అదే స్కూల్లో, ప్రత్యామ్నాయం లేక అదే స్కూల్లో వేస్తూ ఉన్నారు ఈ యొక్క తల్లిదండ్రులు. మరి ఈ యొక్క ఫ్యాకల్టీ పైన కానీ ఆ స్కూల్లో ఎవరైతే టీచింగ్కి ఈ టీచర్స్ని రిక్రూట్ చేసుకుంటా ఉన్నారు ఆ యొక్క అర్హతలు కూడా ఈ యొక్క అధికారి ప్రశ్నించాలి. అర్హతలు, వాళ్ళ యొక్క అర్హతలను కూడా ఈ యొక్క ఎవరైతే స్కూల్కి సంబంధించిన అధికారులు, పై అధికారులు ఉంటారో వాళ్ళు ఆ లిస్ట్ కూడా తెప్పించుకొని, ఆ లిస్ట్ కూడా వాళ్ళు తెప్పించుకొని వీళ్ళు అర్హులా కాదా, ఇంత ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు, ఆ పిల్లలకి ఈ విధంగా విద్యాబోధనలు అందిస్తున్నారా లేదా అనేది కూడా మానిటరింగ్ చేసే పరిస్థితి లేకుండా ఉంది ఈ వ్యవస్థలో. కానీ ఇవన్నీ పక్కన పెట్టినా సరే ఫీజులు మాత్రం అసలు కరెంటు షాక్ కొట్టిన మాదిరిగా రన్ చేస్తూ ఉన్నా సరే వీటిపైన మాకేం పంపిస్తున్నారు అనే రీతిలో ఉన్నారే తప్ప ఈ యొక్క పిల్లల భవిష్యత్తు కానీ తల్లిదండ్రుల యొక్క ఆవేదన కానీ ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ఎక్కువగా స్కూల్స్ 7th వరకే పర్మిషన్ ఉంటున్నాయి. 7th తర్వాత 10th వరకు కూడా కొన్ని స్కూల్స్కి పర్మిషన్స్ లేవు. కానీ అదేవిధంగా 10thకి కూడా విద్యాబోధ అందించేస్తూ ఉన్నారు కొన్ని స్కూల్స్లో. మరి ఇది ఎలా రన్ అవుతూ ఉంది, ఎవరు రన్ చేస్తూ ఉన్నారు, ఏ విధంగా మేనేజ్ చేస్తూ ఉన్నారు అనేది కూడా ఒకసారి పై దృష్టికి తీసుకెళ్ళి తల్లిదండ్రులు దీనిపైన కూడా కొంచెం దృష్టి పెట్టండి. కొన్ని స్కూల్స్ లైసెన్స్ స్కూల్స్ ఉంటాయి, కొన్నిటి వరకు ఉంటాయి. ఇవన్నీ కూడా అసలు స్కూల్స్కి ఏ విధంగా రన్ చేయాలి ఏంటనేది కూడా అవగాహన లేకుండా ఈ యొక్క అధికారులు లైసెన్స్లు ఇచ్చేసి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఏ ఒక్క స్కూల్స్ కూడా అసలు బేస్ లేదు, ఫౌండేషన్ లేదు, వాటికి కావలసిన సేఫ్ మెజర్మెంట్స్ ఉండవు, సరైన ఫ్యాకల్టీ ఉండదు. కానీ ఫీజులకు మాత్రం లక్షల లక్షలు గుంజడానికి పర్మిషన్లు వచ్చేస్తూ ఉంటాయి. మరి ఇది ఏ విధంగా ఏ చట్టంలో చెప్తా ఉంది, ఏ రూల్ చెప్తా ఉంది అనేది కూడా ఎవరికి అంత చెప్పిన ప్రశ్న. 2025-26 సంవత్సరానికి కాను ప్రతి ప్రైవేట్ స్కూల్స్లో గవర్నమెంట్ 25% ఫ్రీ ఎడ్యుకేషన్ అందించాలని చెప్పేసి ఫస్ట్ క్లాస్ వాళ్ళకి ఒక జీవో పాస్ చేసింది గవర్నమెంట్. అది సాక్షాత్తు నారా లోకేష్ గారే ఆ జీవోని రిలీజ్ చేశారు. మరి ఆ యొక్క స్కూల్స్లో ప్రతి ప్రైవేట్ స్కూల్స్లో 25% ఫ్రీ సీట్స్ ఏ స్కూల్లో అందిస్తూ ఉన్నారు, ఇచ్చిన స్కూల్స్లన్నింటిలో కూడా ఎక్కడ డిస్ప్లే చేసి చూపిస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా తల్లిదండ్రులకి అవగాహన కలిగించే విధంగా గవర్నమెంట్ సిబ్బంది అవగాహన కల్పిస్తున్నారా లేదా, ఆ యొక్క స్కూల్స్కి వెళ్ళినప్పుడు పిల్లలకి ఆ యొక్క స్కూల్ యాజమాన్యం కూడా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్కి 25% ఫ్రీగా అందిస్తూ ఉన్నాము అని చెప్పేసి చెప్పిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? ఉంటే ఏ స్కూల్లో ఉన్నాయి? స్కూల్లో ఉంటే ప్రతి స్కూల్లో కూడా డిస్ప్లే పెట్టి దాని యొక్క పారదర్శకతను బయట పెట్టాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాను. 25% అంటే దాదాపుగా 100కి 25 మంది పిల్లలు ఫ్రీగా చదువుకునే అవకాశం గవర్నమెంట్ కల్పిస్తూ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి అది ఎంతవరకు నిజం, ఎంతవరకు నిజం చేస్తూ ఉన్నాయి, ఎంతవరకు జాయిన్ చేసుకుంటా ఉన్నారు ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు, ఎంతవరకు నిజం చేస్తూ ఉన్నారు అనేది కూడా ఆ యొక్క లిస్టు ప్రతి స్కూల్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ 25% మీరు ఫ్రీగా తీసుకునే సీట్లన్నింటినీ కూడా డిస్ప్లే చేసి ప్రజలకు అవగాహన కల్పించే విధంగా తెలియచేయాలని చెప్పేసి యొక్క అధికారులకి తెలియజేస్తా ఉన్నాను.
Right of Education RTE Act in India mandates that private united schools reserve 25% of their seats for children from and disadvantaged groups at the entry level. This means that in Andhra Pradesh for the 25-26 academic year, private schools must allocate 25% of their first class seats to eligible students from these categories. ఖచ్చితంగా 25% ఫస్ట్ క్లాస్లో వీళ్ళని ఎవరిని economical weaker sections and disadvantaged groups వీళ్ళని ఖచ్చితంగా 25% యొక్క స్కూల్లో తీసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ యొక్క జీవో పాస్ చేయడం జరిగింది. ఇవి ఏ స్కూల్లో జాయిన్ చేసుకున్నారు, అసలు జాయిన్ చేసుకున్నారా లేదా అనేది ఈ యొక్క గవర్నమెంట్ తెలియచేస్తుందా లేదా, ప్రతి స్కూల్ని పిలిపించి ప్రతి స్కూల్లో ఈ యొక్క లిస్ట్ని తెప్పించుకొని 25% యొక్క స్కూల్లో రిక్రూట్ చేసుకున్నారా లేదని చెప్పేసి ఈ యొక్క అధికారులు అడిగారా లేదా స్కూల్స్ని. ఒకవేళ చేసుకోకపోతే ఎందుకని చేసుకోలేదని వాళ్ళని ఏమైనా అడిగారా మీరు? ఒకవేళ చేసుకుంటే ఆ లిస్టు డిస్ప్లే చేసే ధైర్యం ఉందా లేదని మీరు అడిగారా లేదా? ఇవన్నీ కూడా మీరు ఈ యొక్క గవర్నమెంట్, కొన్ని గవర్నమెంట్ వ్యవస్థలో ఉన్న కొంతమంది అధికారులు, ఈ యొక్క ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు రెండూ కూడా టైఅప్ అయిపోయి తోడు దొంగల మాదిరిగా ఈ యొక్క పిల్లల భవిష్యత్తుని తల్లిదండ్రుల యొక్క జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. మీరు వీటిపైన సమగ్రమైన విచారణ చేసి ఈ యొక్క మాఫియాను అరికట్టే దిశగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.